ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారిని దర్శించడానికి వచ్చిన వాళ్ళల్లో కొందరు అడిగే ప్రశ్నలు సూటిగా సత్యం వైపుకే ప్రయాణిస్తాయి. ముఖ్యంగా విధి స్వేచ్ఛల గురించి అడిగారు. విధి అంటే ప్రారంధము, స్వేచ్ఛ అంటే ఫ్రీ will. ఒక సందర్భంలో ప్రారంధానుసారంగా సాగిపోతూ ఉంటే మరి జీవుడికి స్వేచ్ఛ లేదా అన్నప్పుడు ఎందుకు లేదు? కర్మ ఫలితాలు స్వీకరించాలా వద్దా అనేది స్వేచ్ఛ అంటూ చెప్పుకొచ్చారు రమణ మహర్షుల వారు. ఇక్కడ ఎవరిది ఆ ఇచ్చ? నాది అని అంటావు. కానీ స్వేచ్ఛకు కానీ ఆ ప్రారంధ కర్మకు కానీ మరి నీవు అతీతుడువు కదా. నీవు నీవుగా ఉంటే ఇవి నిన్నేం చేస్తాయి? ఆ రెంటినీ కూడా నీవు అధిగమిస్తావు. ఆ విధంగానే విధిని జయించవచ్చు. ఇక్కడ పూర్వకర్మ ఫలమే కదా విధి. ప్రారంధ కర్మని ఏ విధంగా జయించాలి అన్నప్పుడు నీవెవరివో గుర్తించి నీవుగా నిలిచి ఉంటే ఈ కర్మ ఏం చేస్తుంది, జన్మేం చేస్తుంది, ప్రార్థమేం చేస్తుంది? చెయ్యదు కదా. ముఖ్యంగా సత్యాన్ని అర్థం చేసుకోవాలి అంటే సాధు సాంగత్యం కావాలి. సత్పురుషుల సాంగత్యము, సద్గ్రంథ పఠనము అవి నిన్ను మార్గంలో తీసుకుని వెళతాయి. లేకపోతే ఏమవుతుంది? నా కర్మఫలాల్ని అనుభవిస్తున్నాను, గతంలో ఎన్నో కర్మలు చేశాను అంటూ విలపిస్తున్నావే తప్ప నీవు విచారించటం లేదు. కనుక ఆ విచారం వల్లనే నీకు దుఃఖం ఏర్పడుతున్నది.
ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, కొత్తగా ఏదీ రాదు. నీవు దేహము కాదు, నీవు ఆత్మవేను. అది పూర్ణము గనుక కొత్తగా పొందవలసిందంటూ ఏదీ లేదు. ఈ పరిమితత్వము, ఈ వ్యక్తిత్వము, ఈ కర్తృత్వము ఉన్నంతకాలము మరి ప్రారబ్ధ కర్మ ఫలితాలు అనుభవిస్తూనే ఉంటాయి. ముఖ్యంగా భగవంతుడి యొక్క ఇచ్ఛ, దైవేచ్ఛను చూడలేని వారికి వ్యక్తి మాత్రమే కనిపిస్తాడు. నియమములు, సంయమములు ఇతరులకే గాని జీవన్ముక్తులకి కాదంటూ స్పష్టం చేశారు. కనుక నాయన, వివేకం వల్ల, బుద్ధి వల్ల నీవు ఈ సర్వ కల్మషాలని కాల్చివేయవచ్చును. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణి అంటూ ఆదిశంకరులు ఆ రోజుల్లో కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా సాధువుల యొక్క సాంగత్యం వల్ల ఈ వివేకం పెంపొందుతుంది, నీలో మార్పును తీసుకొస్తుంది. ఎంతసేపటికి నేనే చేస్తున్నాను, ఇదంతా నేనేను అనుకోవటం ఎలా ఉంటుందో తెలుసా? ఒక కుంటివాడు తన్నెవరైనా సరే లేవదీసి నిలిపితే శత్రువులతో పోరాడుతాను, తరిమి కొడతాను అంటాడు. ఇక్కడ కోరిక లేక ఏ కర్మ లేదు నాయన. అంతఃకరణ లేస్తేనే కోరిక జనించి, లేకపోతే కోరిక జనించదు. అహంభావన, అహంకరణ కలిగితేనే వేరే ఉచ్చతర శక్తి దానికి మూలమని తెలుసుకో. దాని ఉనికి ఆ శక్తిపై ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా ఆ ఉచ్చతర శక్తికి వేరుగా జీవుడు కానీ, జగత్తు కానీ, ఈశ్వరుడు కానీ లేరు.
ఎంతసేపటికి నేను చేస్తాను, నేను వ్యవహరిస్తాను, నేను ఫలానా, నేను ఒక ఉద్యోగిని, నాకు బాధ్యత ఉంది, నేను సంసారిని అనుకుంటున్నావే తప్ప ఇదన్నీ కూడా వ్యర్థ కల్పాలు, జల్పనాలు అన్నారు, వృధా ప్రయాస అన్నారు. ముఖ్యంగా ఆత్మజ్ఞుడు ఈ ప్రపంచానికి అత్యంత మేలు చేస్తాడు. అతని యొక్క ఉనికి అత్యుత్తమైనటువంటి కళ్యాణమని గ్రహించాలి. ముఖ్యంగా మనం అర్థం చేసుకోవలసింది, దేనిని మార్చటానికి ప్రయత్నం చేయొద్దు. అది ఏ పని మీద వచ్చిందో అది జరిగి తీరుతుంది. నీ ఇష్ట అయిష్టములతో దానికి ఎట్టి సంబంధము ఉండదు. దాన్నే మనం ప్రారంధ కర్మ అంటాం. మరి నిజంగా కర్మ ఉన్నదా? జన్మ ఉన్నదా? అనుభవించేవాడు ఉన్నాడా అన్న ప్రశ్న తల ఎత్తినప్పుడు విచారించక తప్పదు. ఎవరిది కర్మ? ఎవరు చేస్తున్నారు? ఎవరు అనుభవిస్తున్నారు? సరే, ఇందాక చెప్పినట్టు నాది అంటావు. ఆ నాది అనేవాడు ఉండాలిగా. లేనివాడు ఉన్నట్టుగా కనపడతాడు. సత్యమైన ఆత్మ తనకి లేనట్టుగా కనపడుతుంది, తాను గుర్తించలేడు. ఎంతసేపటికి వ్యక్తిత్వంతో, పరిమితత్వంతో సంసారాన్ని, ఇతరులని, భేదాన్ని, కాలాన్ని, జగత్తుని చూస్తూ పోతూ ఉంటాడే తప్ప ఒక స్వప్నంలో పరిగెడుతున్నట్టు మూలము తెలియదు. అది ప్రకాశిస్తున్నప్పటికీ నీ దృష్టి బాహ్య చింతనలో ఉంది. ఎప్పుడైతే నీవు వివేకముతో, వైరాగ్యముతో నీతో కలిపి నీవు చూస్తున్నదంతా అసత్యమని నీవు గుర్తిస్తావు, అప్పుడు నీవు నిశ్చలత్వానికి వస్తావు. ఆ నిశ్చల స్థితిలోనే ఉన్నానన్న ఎరుక ప్రకాశిస్తుంది. రెండు నేను లేవు. తెలుసుకునే నేను, తెలియబడే నేనంటూ ఉండదు.
ఇంత ప్రయత్నం దేనికోసమంటే అడ్డు తొలగించే ప్రయత్నమే తప్ప ఆత్మని ప్రకాశింప చెయ్యగలిగిన సాధనంటూ ఏదీ లేదు. బాహ్య చింతన లేకపోతే స్వరూప జ్ఞానమే నీ స్వరూపంగా అది ప్రకాశిస్తూ ఉంటుంది. మంచిది. మౌనమే నీ సహజత్వం.